Hi friends, welcome back to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు మనం కాళేశ్వరం టెంపుల్ గురించి వీడియో చేయబోతున్నాం. ఈ కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయం తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలం కాళేశ్వరం గ్రామంలో ఉంది. ఇక్కడ మనము చూస్తున్న గోదావరిని, ఈ వాటర్లో మనకు గోదావరి, దాని ఉపనదినైన ప్రాణహిత, ఇంకొకటి సరస్వతి, ఈ మూడు నదులు కలిసి ప్రవహించడం వల్ల త్రివేణి సంగమ తీర్థమైన దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. శ్రీశైలం, దక్షిణారామ, కాళేశ్వరం అనే త్రిలింగ క్షేత్రాలలో ఒకటిగా ఈ క్షేత్రం ప్రసిద్ధిగాంచినది. సాధారణంగా గర్భగుడిలో ఎన్ని శివలింగాలు ఉంటాయి? ఒక్కటే కదా. కానీ కాళేశ్వర ఆలయంలో రెండు శివలింగాలు గర్భగుడిలో పూజలు అందుకుంటాయి. అందులో ఒకటేమో ముక్తీశ్వరునిది అంటే శివుడిది, మరొకటేమో కాళేశ్వరునిది అంటే యముడు. ఇటువంటి ఇటువంటి ప్రత్యేకత కలిగిన ఆలయం బహుశా ఇండియాలో ఎక్కడ కనిపించలేదేమో. ఈ పురాతన ఆలయంలో అత్యంత ప్రసిద్ధమైన అంశం ఏమిటంటే ఒకే పీఠంపై రెండు లింగాలు ఉండడం. ఈ ఆలయానికి కాళేశ్వర ముక్తీశ్వర స్వామి మందిరం అని పేరు వచ్చింది. ఎందుకంటే శివుడు లేదా ముక్తేశ్వరుడు ద్వంద్వ సన్నిధిని కలిగి ఉంటాడు మరియు మరొకటి యమ లేదా కాళేశ్వరుడు. ముక్తేశ్వర స్వామి లింగంలో మరో ప్రత్యేకత ఉంది. లింగంలో రెండు రంధ్రాలు ఉన్నాయి. ఈ రంధ్రంలో నీరు పోసి అభిషేకిస్తే ఆ నీరు అక్కడ సమీపంలో ఉన్న గోదావరి ప్రాణహిత సంగమ స్థలంలో కలుస్తుంది అని చెబుతారు. కాళేశ్వర క్షేత్రం శిల్పకళా నిలయం. ఇక్కడ ఈ దేవాలయంలో కాళేశ్వరునికి ముందు పూజ చేసి అనంతరం ముక్తీశ్వరుని పూజిస్తే స్వర్గలోకం ప్రాప్తిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ కాళేశ్వరానికి ఎలా వెళ్ళాలి? కాళేశ్వరంలో రైల్వే స్టేషన్ లేదు. సమీప రైల్వే స్టేషన్ తొంభై ఎనిమిది కిలోమీటర్ల రామగుండం. కనుక హైదరాబాద్లో రైలు ఎక్కి రామగుండంలో దిగి ఆర్టీసీ బస్సులో ప్రయాణించి కాళేశ్వరం చేరుకోవచ్చు. బస్సు ద్వారా కూడా రావచ్చు. తెలంగాణ తెలంగాణ ఆర్టీసీ హైదరాబాద్ నుండి కాళేశ్వరంకి నేరుగా బస్సులను నడుపుతుంది. ఎంజీబీఎస్ లేదా జూబ్లీహిల్స్ బస్టాండ్ నుండి బస్సులు ప్రతిరోజు అందుబాటులో ఉంటాయి. ఎక్కువ ఎక్స్ప్రెస్ సర్వీసులను ఆర్టీసీ నడుపుతుంది. ప్రయాణ సమయం నాలుగు నుంచి ఐదు గంటలు పట్టవచ్చు. కారు లేదా బైక్ ద్వారా రావాలనుకునే వాళ్ళు హైదరాబాద్, సిద్దిపేట, పెద్దపల్లి, కాళేశ్వరం మూడు వందల కిలోమీటర్లు, ఐదు గంటల సమయం. హైదరాబాద్, భువనగిరి, వరంగల్, పర్కాల్, కాళేశ్వరం రెండు వందల అరవై కిలోమీటర్లు, నాలుగు గంటల నుంచి పదిహేను నిమిషాల సమయం పడుతుంది. మీరు ఒకసారి కాళేశ్వరం టెంపుల్ని విజిట్ చేసి యముడిది శివుడిది దర్శనం చేసుకోండి. దయచేసి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన వెంటనే లైక్ చేయండి. అలా చేస్తే ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. శివ దర్శనంతో పాటు యముని దర్శనం కూడా చేసుకోవాలంటే రావాల్సిన టెంపుల్ మన కాళేశ్వర టెంపుల్.
వచ్చి సందర్శించండి. అలాగే మనం త్రివేణి సంగమం కూడా చూడొచ్చు. లైక్ చేయండి, ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. Please subscribe my channel.